దివ్యాంగులను స్పెషల్ సిటిజన్స్గా గుర్తించాలి. వెనుకబడిన జిల్లాల్లో క్యాన్సర్ ఆసుపత్రి ఏర్పాటు చేయడం గర్వించదగ్గ విషయం. గురుదేవ ట్రస్ట్ సేవలు అభినందనీయం. త్రిపుర గవర్నర్ నల్లా ఇంద్రసేనారెడ్డి. వివరాల్లోకి వెళ్తే, దివ్యాంగులను స్పెషల్ సిటిజన్స్గా గుర్తించాలని, విధి వాంఛిత ప్రమాదాల్లో అవయవాలు పోగొట్టుకున్న వారికి వికలాంగులన్న పేరును తొలగించి దివ్యాంగులుగా పేరు నిర్దేశించిన ఘనత ప్రధాని మోదీదే అని త్రిపుర గవర్నర్ నల్ల ఇంద్రసేనారెడ్డి వెల్లడించారు. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో మంగళపాలెంలో గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శుక్రవారం సాయంత్రం డాక్టర్ విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ను, శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ను బీజేపీ తెలంగాణ ఎక్స్ ప్రెసిడెంట్ మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ వేణుమాధవ్తో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా క్యాన్సర్ ఆసుపత్రిలో ఓ విభాగాన్ని ప్రారంభించారు. గవర్నర్ మాట్లాడుతూ దివ్యాంగుల పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యత మెలగాలని, ముఖ్యంగా తల్లిదండ్రులు వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. అనంతరం ట్రస్ట్ ద్వారా 30 మంది పైగా దివ్యాంగులకు ఉచిత కృత్రిమ అవయవాలు, వీల్ చైర్స్, చంకకర్రలు, చెవిటి మిషన్లు, అంధులకు పెన్షన్లు, ముసలి వాళ్లకు రేషన్ ఇవ్వడం జరిగింది. మరియు 100 మందికి పైగా అంధులకు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సేవా కార్యక్రమంలో శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు, శ్రీ గురుదేవ charitable trust vice chairman Phanindra, Kothavalasa PHC doctor Sheetal Varma, తహసీల్దార్ నీలకంఠరావు, నియోజకవర్గంలో ఉన్న బీజేపీ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుదేవ్ ట్రస్ట్ పేరు మీద వెనకబడినటువంటి యొక్క విజయనగరం జిల్లాలో గ్రామీణ ప్రాంతంలో జగదీష్ కుమార్ గారు చేపట్టినటువంటి దివ్యాంగుల యొక్క కావలసినటువంటి ఆపరేటర్స్ని మ్యానుఫ్యాక్చర్ చేయటం, వాళ్ళకు కావాల్సినటువంటి కొలతలతో అందుబాటులోకి తీసుకొచ్చి అనేక వేల సంఖ్యలో 2.5 లక్షల మందికి వారు ఇచ్చినామని చెప్పారు. అంతటితో ఆగకుండా ఈ జిల్లాలో ఉండేటువంటి వాళ్ళను మెడికల్ క్యాంప్స్ పెట్టి ఐడెంటిఫై చేసి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకు కావాల్సినటువంటి మెడికల్ ఫెసిలిటీ క్రియేట్ చేయటం, అక్కడి నుండి ఈరోజు ఒక క్యాన్సర్ హాస్పిటల్నే వారు ప్రారంభించటం కొరకు ఈ యొక్క బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసి దానికి ఇనాగ్రేషన్గా నన్ను పిలవటం ఎంతో సంతోషకరంగా ఉంది. దివ్యాంగుల విషయంలో ఎవరైతే యాక్సిడెంట్స్ ద్వారా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ విషయంలో గతంలో ఉన్నటువంటి సమస్యల్ని దూరం చేస్తూ మోడీ గారి యొక్క ప్రభుత్వం ఎవరు ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా మొదటి గంట గోల్డెన్ అవర్, గంట లోపల గనక వారికి వైద్య సహకారం అందినట్లయితే ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు, 90% పేషెంట్స్ బతకగలుగుతారు, బతికించుకోగలుగుతామనేటువంటి ఆలోచనతోటి దానికి గతంలో ఎవరైనా హాస్పిటల్ తీసుకెళ్లాలంటే భయపడేటువంటి వాళ్ళు, వాళ్ళు మళ్ళీ కోర్టుకు రమ్మనేటువంటి వాళ్ళు, హాస్పిటల్ వాళ్ళు డబ్బు కడితే తప్ప మేము చూడమనేటువంటి ఆలోచన చేసేటువంటి వాళ్ళు, అటువంటి వాటిని పరిష్కరిస్తూ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మొదటి గోల్డెన్ అవర్లో ఎవరైనా సరే హాస్పిటల్ తీసుకెళ్ళినట్లయితే వాళ్ళను కోర్టు పిలిచేటువంటి అవకాశం లేదు, కోర్టుకు పిలవం. ఇంకా వారికి రివార్డు రూపంలో ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళకి 5,000 రూపాయలు కూడా ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఏ హాస్పిటల్ కూడా నో అని చెప్పడానికి వీల్లేదు. మొదటి వారం రోజులకు అయ్యేటువంటి ఎక్స్పెండిచర్ను కూడా 1.5 లక్షలకి మించకుండా మేమే కేంద్ర ప్రభుత్వమే పే చేస్తుంది అనేటువంటి విషయం కూడా దాని విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా దాన్ని అర్థం చేసుకొని ఎవరికి ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో యాక్సిడెంట్ అయినటువంటి వాళ్ళని వెంటనే హాస్పిటల్కి చేర్పించి వారిని బతికించవలసిందిగా కోరుతున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.